హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ ఆల్ మిక్స్డ్ అండి. ఇవి బెనారస్ పట్టు శారీస్. పట్టు అంటే ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. రత్నావళి కలర్కి ఆరెంజ్ కలర్ అండి. పెద్ద బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇవి క్లియరెన్స్ సేల్ అని పెడదామనే పెడుతున్నాను. దగ్గరలో దసరా ఉంది కదండి. దసరా కల్లా ఇలా చక్కగా మంచి మంచి ఐటెం పెట్టామనుకోండి, వాళ్ళు కూడా రోజుకొక ఐటెం చక్కగా కట్టుకోవచ్చు కదా. అందుకనే కూడా క్లియరెన్స్ సేల్ పెడుతున్నాను. మంచి మంచి ఐటమ్స్ అండి. చూస్తూ ఉండండి వీడియోస్ అన్నీ వస్తాయండి. డైలీ వేర్ శారీస్ వస్తాయి, బెనారస్ జార్జెట్ బెనారస్ శారీస్ వస్తాయి. ఇది బెనారస్ పట్టు శారీస్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. మంచి రత్నావళి కలర్కి ఇది ఆరెంజ్ కలర్ అండి. మీకు ఫోన్లో ఈ రత్నావళి కలర్ అస్సలు అర్థం కావట్లా, కానీ విడిగా పిక్ పెడితే సూపర్ ఉంటుందండి. ఇది రత్నావళి కలరు తొందరగా దొరకదండి. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసరికి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అయితే సేమ్ తీసే ఇవి బెనారస్ అండి. కొన్నే ఉన్నాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఎవరు
ఏం కావాలండి? రాధికాడమ్మా.
పళ్ళు అండి. ఓకే, పళ్ళు. శారీ ఆరెంజ్ కలర్ అండి. అది ఏమో ఆపోజిట్ ఆరెంజ్ బార్డరు, ఈ బ్లూ కలర్ పైన. ఇది వచ్చేసరికి ఆపోజిట్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. డ్యామేజీ ఏమి రావు, ఓన్లీ క్లియరెన్స్ సేల్ చేద్దామనే చేస్తున్నాను వీడియోస్ అయితే. డ్యామేజీ అనేది చెప్తానండి, దేనికైనా డ్యామేజీ వస్తే డ్యామేజీ వచ్చిందని కూడా చెప్తాను. ఇవి క్లియరెన్స్ సేల్ చేద్దామనే. ఇవి బెనారస్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. బెనారస్ ఫ్యాన్సీ పట్టు శారీస్ మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఆపోజిట్ బ్లౌజే, బార్డర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇది బ్లౌజు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది హ్యాండ్లూమ్ వస్తుందండి. అంటే యాక్చువల్గా చూడండి, హ్యాండ్లూమ్లో కూడా చాలా బాగుంటుంది. ఇదండి, ఇవి ఏమీ డ్యామేజీ రావు. ఇది పళ్ళు వస్తుందండి. ఎంత బాగుందో తెలుసా ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. హ్యాండ్లూమ్ శారీసే, కాకపోతే పవర్ లూమ్ అనమాట. ఎక్సలెంట్ పీస్ అండి. బోర్డర్ కూడా ఇలా వస్తుంది. యాక్చువల్గా వీటి ప్రైస్ వచ్చేసరికి మనం అమ్మింది 1500 అండి. ఇప్పుడు 999 ఫ్రీ షిప్పింగ్ అండి.
బాగుంటుందండి. నేత చీర రావట్లేదండి ఈ కాస్ట్కి. శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ ఇస్తాడు. ఓకే, మిక్స్ లాట్ అండి ఇది. క్లియరెన్స్ సేల్ కూడా అనుకోవచ్చు. ఓకే, శారీ అయితే చాలా బాగుంది.
ఇట్లా తీసుకోవచ్చు. ఆ అమ్మాయికి నచ్చింది, పక్కన చేసుకుంది.
ఇది బ్లౌజ్.
అమ్మాయికి సాదాయే కావాలంట.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. డ్యామేజీ కాదు, డ్యామేజీ ఏదైనా వస్తే మాత్రం చెప్తాను. చాలా బాగుంటుందండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. చిన్న కడి బార్డర్ ఇచ్చాడు, మధ్యలో బార్డర్ ఇచ్చాడు, పికాక్స్ బార్డర్, పైన బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది 999 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. వాటిల్లో కలర్స్ పెడతాను చూడండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం తీసుకోండి, చాలా బాగుంటాయి. ఈ ప్రైజ్కి వచ్చే శారీస్ అయితే కాదు, మీరు తిరిగినా కూడా ఈ ప్రైజ్కి రాదండి ఐటమ్ అయితే. ఓకే, పళ్ళు చూసారా, మధ్యలో పికాక్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి ఇటుకిరాయి రంగు అండి. శారీ మొత్తం కూడా బిగ్ బార్డర్ వస్తుంది, ఇలా వస్తుందండి బుట్టీస్. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. 999కి శారీ ఏమొస్తాయండి ఇవి? పవర్లూమ్ కానీ సూపర్ ఉంటుందండి శారీ, నిజంగా చాలా బాగుంటుంది. మనం హ్యాండ్లూమ్ శారీ కడితే ఎలా ఉంటుందో అలాగుంటుంది. ఓకే, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. బిగ్ బార్డర్స్ ఇప్పుడు హైలైట్ బిగ్ బార్డర్సే కదండి, ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది బిగ్ బార్డర్స్. ఓకే, ఈ కలరే ఎక్సలెంట్ కలర్ అండి, ఎంత బాగుందండి కలరు, సూపర్ ఉందండి.
ఆ సైజే కావాలి.
999 ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. లంగా ఓనికి కూడా సూపర్ ఉంటుంది, కానీ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అది వచ్చేసరికి ఇటుకిరాయి రంగు, ఇది వచ్చేసరికి కాఫీ కలర్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉన్నాయి. పళ్ళు చూపిస్తా చూడండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా బిగ్ బార్డర్స్ వస్తుంది, బిగ్ బార్డర్ అండి, చాలా బాగుంది. ఎక్సలెంట్ పీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా హైలైట్ అండి, అంతా బాగుంది.
ఐడియా.
మీకు హ్యాండ్లూమ్ ఐడియా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇట్టే బుక్ చేసుకుంటారు ఈ శారీని, అంత బాగుంటుందండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి.
ఆ సైజేనా వైట్?
తీసే.
పళ్ళు అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, టిష్యూ అనమాట. ఓకే, పవర్లూమ్లో టిష్యూ. శారీ మొత్తం వచ్చేసరికి ఎల్లో వస్తుంది, రాణి కలర్ బ్లౌజ్ వస్తుంది, రాణి కలర్ బార్డర్ వస్తుందండి.
సరే, కలర్స్ ఉన్నా కూడా తీసుకోలేదు వేరే కలర్స్
బార్డర్ చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉందండి. ఎక్సలెంట్ పీస్ అండి.
తీసుకోవడం లేదు.
ఓకే, ఇది పళ్ళు, ఎక్సలెంట్ ఉంది కదా. 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంటాయి. ఇలాంటి శారీస్ అన్నీ చూపిస్తాను చూడండి. ఎక్సలెంట్ పీస్ తీసాము. ఈ కలర్ ఉందండి, సూపర్ కలర్స్ అండి ఇవి. ఇది పట్టు, ఇది బ్లౌజ్, ఇది పట్టు, పళ్ళు, పళ్ళు అండి. ఎలా ఉంది శారీ? క్యాక్ అండి, మిస్ అవ్వద్దు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇది ఒక రకమైన peach colour, different colour, border excellent. అస్సలు మిస్ అవ్వద్దు ఈ ఐటెంని మాత్రం. క్యాక్ అంటే క్యాక్ ఉంటుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి, టిష్యూ అండి. అస్సలు చీర కట్టితే అలా ఉండిపోయిద్దండి, మిస్ చేసుకోవద్దండి. ఇవాళ వీడియో మాత్రం ఏది మిస్ చేసుకోవద్దు. శారీ అయితే నిజంగా సూపర్ అండి. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంటుంది.
ఇంకేం కావాలి?
గ్యాప్ బార్డర్ అండి, టెంపుల్ బార్డర్ వస్తుంది. మంచి బ్లూ అండి, ఎంత బాగుందండి పళ్ళు. ఇది వచ్చేసరికి టిష్యూ మీద మనకి బచ్చల పండు colour, gap border plus temple border వస్తుంది. కడితే ఎక్సలెంట్ అండి శారీ మాత్రం. ఓకే, మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది. బ్లౌజ్కి వర్క్ చేయించుకున్నా చేయించుకోకపోయినా చాలా బాగుంటుందండి. యాక్చువల్గా చాలా చాలా బాగుంటుంది. 2200 శారీ అండి ఇది. క్లియరెన్స్ సేల్లో ఇవాళ 1250 రూపాయలు పెడుతున్నా. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్ అండి. పైతానీ బోర్డర్ వస్తుంది కదా, పైతానీ బోర్డర్లో కూడా ఇది ఒక స్టైల్ అనమాట. ఇది పళ్ళు, మెరూన్ కలర్కి ఇది వచ్చేసరికి ఒక రకమైన ఎమరాల పచ్చ. శారీ మొత్తం కూడా 1000 బుట్టా ఇస్తాడు. ఎక్సలెంట్ పీస్ అండి, చాలా బాగుంటుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో శారీస్ మాత్రం చాలా హైలైట్ అండి. ఇది పళ్ళు, సూపర్ ఉంది కదా. దీని కాస్ట్ వచ్చేసరికి 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓహో, తిరగదిప్పబడుతుందా? దీంట్లో రివర్స్ రావాలంటుంది. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇంకేముంది సాధారణంగా ఉంటే
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంటుంది.
అవును.
మంచి ఎల్లోకి బ్లూ కలర్ అండి. ఇందాక ఆరెంజ్ కలర్కి బ్లూ కదా, ఇది ఎల్లో కలర్కి బ్లూ. ఎంత బాగుందండి, సూపర్ అంటే సూపర్ ఉంది. మిస్ చేసుకోవద్దండి, ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, సారీ ఇది బ్లౌజ్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది.
ఎంత నీకు? అది కాదు. అయ్యేందుకు దీంట్లో?
చిలకపచ్చ స్కై బ్లూ అండి. ఇది బ్లౌజ్ అండి, బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడు. చాలా బాగుంది క్లాత్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. బాగుందండి శారీ. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగున్నాయి. ఒక్కోటి ఒక్కొక్క ఇదిలో ఉంటుంది. రేపు శ్రావణ మాసం, రేపు దసరాకైతే సూపర్ అంటే సూపర్ అండి. ఈ శారీస్ తీసుకుంటే ఒక్కోటి ఒక్కొక్క హైలైట్లో ఉంటాయి శారీస్ అన్నీ కూడా.
తీసే. పళ్ళు అండి. ఇది టిష్యూ మీద మీనా వీవింగు బుటీస్. బోర్డర్ అయితే ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి. కనబడుతుంది కదా, మంచి కనకాంబరం కలర్కి violet colour border, excellent pieces అండి.
75.
శారీ అయితే చాలా బాగుంది. ఇట్లమ్మ పట్టు శారీస్ ఇట్లా.
ఇదా? ఇదంట పల్లి.
ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుందండి. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. మెల్లిగా 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి.
అక్క ఇది ఇది
శారీ అయితే సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. తీసే. ఇది 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి ఇలా దారాలు కట్టి వస్తుందండి. ఈ దారాలు తీసి చూడాలి. ఇలా పవర్లూమ్ ఇవి. ఇది బ్లౌజ్ అండి. యాక్చువల్గా ఈ శారీస్ ఓపెన్ చేసి మరీ చూపించక్కర్లేదు. ఇవి నేను ఫస్ట్ టైం వీడియో పెట్టడం, అందుకే నేను మళ్ళీ శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నా. పట్టు శారీస్ అసలు ఎవ్వరు ఓపెన్ చేసి వీడియో చూపించరండి. నాకు తప్పదు, నాకు ఇలా అయితేనే బాగా సేల్ అవుతాయి. నేను అందుకే ఇలా చూపిస్తున్నాను. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే క్లారిటీగా చెప్తాను చూడండి. ఇది మంచి రెడ్ కనకాంబరం కలర్లో థిక్ అండి. ఆ కలర్ వేరు, ఈ కలర్ వేరు, బాగుంది. టమోటా కలర్ లాగా వస్తుంది. ఇది ప్లెయిన్ మీద మీకు అర్థమైంది చూడండి. ఈ కలర్ రెడ్డా రానియా అన్నట్టుగా ఉంది. శారీ అయితే చాలా బాగుంది. ఇది కట్చింగ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్తో, టిష్యూ మీద మీనా వీవింగ్తో వస్తుంది. బార్డర్ అయితే గ్యాప్ బార్డర్ లాగా ఇస్తాడు. బ్లూ కలర్ బ్లౌజ్ ఇస్తాడండి. చాలా బాగుంటుంది. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. 1999 అండి అది.
పళ్ళు సూపర్ ఉంది కదా. శారీ మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఈ పై కలర్ వచ్చేసరికి ఒక రకమైన గోల్డిష్ కలర్ లాగుందండి. ఫొటోస్కి అయితే నైట్ టైం సూపర్ పడిద్ది. ఇది వచ్చేసరికి బోర్డరు ఎక్సలెంట్ పీసెస్ అండి. బోర్డర్ ఏ కలర్ వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ ఇస్తాడు. సూపర్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. పవర్ లూమ్లో ఇదొక స్టైల్ అండి, బాగుంటుంది. ఈ శారీ కడితే చాలా మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్ హైలైట్ అండి వీటికి. ఇదిగోండి, ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు. ఇది బ్లౌజ్. ఓకే, అసలు ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది పళ్ళు, చాలా లైట్ వెయిట్ పట్టు శారీస్ ఎలా ఉంటాయో అలా వితౌట్ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది అనమాట. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుందండి. క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంటుందండి, బాగుంటుంది. శారీ అయితే చాలా బాగుంది. ఓకే, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా చాలా చాలా టైం అయిపోయింది.
అది ఇంకొక ఇంకా ఉన్నాయి.
ఆ చీర పెట్టు. Thank you అండి.